శుద్ధి కావడానికి భాగవతం వినాలి, శుద్ధి అయిన తర్వాత భాగవతం వదల్లేం. అది ఇక్కడ తెలుసుకోవాల్సిన అద్భుతమైన అంశం. ఇక్కడ అటువంటి భాగవత వైభవాన్ని చెప్తూ సూతుల వరకు రమ్యమైన కథను చెప్తున్నారు. ఏకదాహ విశాలాయాం చత్వార్షయో అమలాహ. ఒకప్పుడు విశాలపురిలో నారదులు వారు అక్కడికి చేరుకోగానే అక్కడ నలుగురు మహాత్ములు కనబడ్డారు నారదుల వారికి. విశాలపురి అంటే బదరీ క్షేత్రం. బదరీకి విశాలం అని పేరు. ద్వాపరయుగాంతం వరకు ఆ పేరు కలియుగంలో బదరీగా ప్రసిద్ధిగా ఉంది. కానీ దాని బదరీ పేరుతో పాటు విశాల్ అని పేరున్నది. విశాల క్షేత్రంలో సనక సనంద సనత్కుమార సనత్సుజాత అనబడే నలుగురు మహర్షులు అక్కడ ఉంటే నారదుల వారు అక్కడికి చేరుకున్నారు. అప్పుడు నారదుని ముఖం చాలా ఉదాసీనంగాను ఏదో చింతతో ఉన్నట్లుగా ఉన్నది. అప్పుడు వెంటనే అడిగారు మహర్షులు, ఏనైనా అలా ఉన్నావు, ఏమిటి విశేషము అంటే, నాకు ఒక సంఘటన కనబడింది. ఎందుకంటే కలి వ్యాపించింది. ఈ కలి ప్రభావం చూస్తే వేదన కలుగుతుంది. ఈ కలి వ్యాపించిన వేళ నేను దేశాటనం చేస్తూ అనేక క్షేత్రాలు చూస్తూ వస్తున్నాను. అప్పుడు కలి ఎలా ఉన్నదంటే అని వర్ణించారు. ఇంకా ప్రారంభ దశలో వర్ణనది. ఇప్పుడు అవి విశృంఖలంగా విజృంభించి మనకు కనబడుతుంటాయి. సత్యం నాస్తి తపశ్శౌచం దయాదానం న విద్యతే. సత్యము, తపస్సు, శౌచము, దయాదానము ఇవన్నీ కనబడట్లేదు. ప్రతి మానవుడికి ఒకటే పరమార్థం ఏంటంటే ఇంద్రియాలను తృప్తిపరచుట, విషయములే సత్యం అనుకొనుట, ఈ రెండే. ఉదర ఉదరంభరిణో జీవా వరాకా కూటభాషిణ. ప్రతివాడు పొట్ట నింపుకోవడమే పరమార్థంగా ఉన్నటువంటి వారై ఉన్నారు, అదృష్టహీనులై ఉన్నారు. ఇటువంటి కలి ప్రభావం, కలి లక్షణాలు చాలా చాలా వర్ణించారు. అటువంటి ఈ కలిలో నేను తిరుగుతూ దోషాలు చూస్తూ కాలలక్షణం లేని సర్ది పెట్టుకుంటూ ఒక ప్రాంతానికి చేరుకున్నాను. ఆ ప్రాంతంలో నాకు ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడింది. ఒక యువతి అక్కడ కూర్చునుంది. ఆమె చుట్టూ అనేక మంది సేవించుకుంటున్నారు. ఇది ఎలా ఉన్నదంటే మహాలక్ష్మిని దేవకాంతలు ఎలా సేవించుకుంటారో ఆ తల్లిని ఆ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది యువతులు వింజామనులు వీస్తూ సేవించుకుంటున్నారు. కానీ యువతి మాత్రం ఏడుస్తుంది, వేదన పడుతుంది. ఎందుకంటే ఆమె ముందు ఇద్దరు వృద్ధులు మరణించి ఉన్నారు. మరణం పూర్తి మరణం కాదు, మరణావస్థ, ఇంచుమించు మృతప్రాయస్థితిలో ఉన్నారు. అక్కడ కూర్చున్న ఏడుస్తోంది. ఆ ఏడుపుతో గుండెలు బాదుకుంటూ దుఃఖిస్తూ ఉన్నది. విద్యమానా శతస్త్రీభిః బోధ్యమానా ముహుర్ముహు. వాళ్ళందరూ వీస్తూ ఉన్నారు, ఆమెకి ఓదారుస్తున్నారు, అయినా ఆమె దుఃఖం తగ్గట్లేదు. మిమ్మల్ని కాపాడే వాళ్ళ లేరా అని ఏడుస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగింది నారదుల వారికి. ఇది ఎక్కడ జరుగుతోందయ్యా అంటే చోటు తర్వాత చెప్దాం. అక్కడికి వచ్చేటప్పటికల్లా నారదుల వారు నువ్వు ఏడుస్తున్నావంటే వెళ్ళిపోయిన వారు పెద్ద తాత చిన్న తాత ఏదో అనుకున్నాను, కానీ ఓ పిల్లల్లారా నువ్వు ఏడుస్తున్నావు, చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు యువతివి, వీళ్ళే నీ పుత్రులైతే వీళ్ళు అతి అతి వృద్ధులు, చాలా వింతగా ఉన్నది. ఏమిటి ఇందులో ఉన్నటువంటి సంగతి అని అడిగితే ఆవిడ తానేమిటో చెప్పుకున్నదండి. అహం భక్తిరి ఇతి ఖ్యాత ఇమౌ మే తనయౌ మతౌ. నేను భక్తిని, వీళ్ళిద్దరూ నా పిల్లలు అన్నారు. ఎంత చక్కటి చూడండి. ఒకవేళ ఈ కథ జరిగింది అనుకుంటే బాధే లేదు, జరగలేదు అనుకుంటే ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వడానికి ఒక రమ్యమైన కథని మనకు అందించిన వ్యాస మహర్షికి దండం పెట్టుకుందాం. ఇందులో సందేశాన్ని తీసుకోవాలి. కూమర్శకులైతే ఇలాంటి కథలు ఎక్కడైనా జరుగుతాయండి? అయితే సాధకుడికి ఆస్తికుడికి అయితే సందేహం ఉండదు. అటు ఆస్తికుడు కాక ఇటు నాస్తికుడు కాక మధ్యలో నలిగేవాడికి అవి తప్ప మరేముండవు, ఏవి సందేహాలు. అటువంటి వాడికైతే సందేశాలు ఇస్తున్నాడయ్యా ఋషి అని తెలుసుకుందాం. ఈ కథలో అద్భుతమైన భావం. ఆ యువతి ఎవరు? భక్తి. ఆ ఇద్దరు వృద్ధులు ఎవరంటే జ్ఞాన వైరాగ్యములు అని చెప్పాడు ఇక్కడ. అంటే భక్తి వల్ల కలగలి కలగవలసిన జ్ఞాన వైరాగ్యములు, అది దానిలో చెప్పడం ఇక్కడ. అయితే జ్ఞాన వైరాగ్యాలతో భక్తి ఉంటే పుష్టిగా ఉంటుంది. ఈ భక్తి చెప్తున్నది, నేను వీళ్ళిద్దరూ కలిసి ఈ కలియుగం వచ్చే వరకు, అంటే కృష్ణుడు పాదము తీయనంత వరకు కూడా హాయిగా తిరిగాం. మేము ముగ్గురు మంచి యవ్వనంలో ఉన్నాం. అంటే భక్తి పూర్తి యవ్వనంలో ఉన్నది, ఆవిడ నిత్య యవ్వన. అదేవిధంగా పిల్లలిద్దరూ కూడా మంచి యవ్వనంలో ఉన్నారు. మాకు సేవ చేయడానికి ఒక ఒక ఆవిడ ఉండేది. చూడండి, అద్భుతంగా చెప్తున్నాడు. ముక్తి నాకు దాసీగా ఉండేది, ముక్తి దాసి, భక్తికి ముక్తి దాసి అన్నాడు ఇక్కడ. ఈ మాట శివపురాణంలో శివుడు అమ్మవారికి చెప్తూ ముక్తి దాసీ విరాజతే అని ఒక మాట చెప్తాడు భక్తి గురించి. ముక్తి భక్తికి దాసి అంటే భక్తికి సేవ చేస్తుంది అయ్యా ముక్తి. అది భక్తుడు ముక్తి గురించి కూడా లెక్క పెట్టాడు. నమోక్షస్యాకాంక్ష అనగలిగేటువంటి ఒక దిటవు భక్తుడికి వచ్చిందంటే భక్తికి ముక్తి దాసి. ఇలాగ మేము మొత్తం నలుగురం తిరిగేవాళ్ళం, వీళ్ళిద్దరూ నేను అది హాయిగా తిరిగేవాళ్ళం. కానీ కలి ప్రవేశించిన తర్వాత మేము నలుగురం జీర్ణమైపోయాం. అయితే ముందు మాకు లేనప్పుడు దాసిని ఎక్కడ పోషిస్తాం? అంతే కదండి. ముందు మనమంటే తినో తినకో కలో గంజో తీసుకుని బాధపడతాం. దాసిని వేసుకుని తిరుగుతారండి ఎవరిక్కడైనా? ఆవిడ ఉండలేక బాధపడుతుంది. అప్పుడు ఆవిడ మాట అందట, మీరేమనుకోకపోతే మీరు బాగుపడ్డాక వస్తాను, అంత దాకా ఇంకో చోటుకి వెళ్తానన్నది. ఎక్కడికి వెళ్తావు? ముక్తి కాంతుడి దగ్గరికి వెళ్ళిపోయిందిట. అంటే వైకుంఠానికి విష్ణువు వద్దకు వెళ్ళిపోయింది ఆమె. ఇంకో మాట మాత్రం చెప్పింది, నువ్వు ఎప్పుడైనా పిలిస్తే నేను వస్తానంది. అంటే భక్తి పిలిస్తే ముక్తి వస్తుంది అని దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైనా పిలిస్తే నేను వస్తానంది. చాలా బాగున్నది. అలా వెళ్ళిపోయింది ఆ దాసి. ఇప్పుడు నాకు దాసీ జనం లేరు. నువ్వు ఇవాళ నన్ను యవ్వనంగా చూస్తున్నా కానీ నేను ఈ కలిలో తిరిగి తిరిగి నేను ఇలాగే తయారయ్యాను వృద్ధురాల్ని. కానీ ఏదో శరీరాన్ని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా నాకు యవ్వనం వచ్చింది, కానీ వీళ్ళు బ్రతికేరు, కానీ ఇంకా మృతప్రాయులుగా ఉన్నారు. ఇది పరిస్థితి.
మరి దేనివల్ల అంటే చోటు మహిమ అన్నదా తల్లి. ఏమిటమ్మా ఈ చోటు అంటే యమునా నదీ తీరంలో బృందావనం. అది ఇక్కడ అది బృందావనం. బృందావనం కృష్ణోపనిషత్తు చెప్తున్న విషయం ఏంటంటే కృష్ణ పరమాత్మ అవతరించినప్పుడు ఒక్కొక్క శక్తి ఒక్కొక్క రూపంలో వచ్చింది. భక్తి దేవత బృందావనమైంది అన్నారు ఇక్కడ. అందుకే ఎక్కడ ఎలా తిరిగినా బృందావనానికి వెళ్ళి ఆ మట్టి తగిలితే భక్తి ఉత్పన్నమవుతుందండి. ఇక్కడ నాకు ఎంత అయిందండి భక్తి రాలేదండి అంటే కొన్నాళ్ళు అక్కడ ఉంటే సరిపోతుంది, కానీ అక్కడ ఉండే యోగా అంత తేలిగ్గా రాదు, ఒకటి ఉన్నది ఇక్కడ. అందుకే ఆ బృందావన భూమికలో ప్రవేశించాక కలియుగంలో కూడా భక్తికి యవ్వనం వచ్చింది. ఇప్పుడు వీళ్ళు వృద్ధులైపోయారు. యవ్వనం వచ్చి ఏం లాభం, బాధ వదలలేదు ఇక్కడ చూడండి. అంటే భక్తి కలిగినా జ్ఞాన వైరాగ్యాలు లేనప్పుడు భక్తికి కూడా బాధే, ఇది తెలుసుకోండి ఇక్కడ. దీన్ని గమనించవలసిన అంశం ఇది. జ్ఞాన వైరాగ్యాలు లేనప్పుడు భక్తికి కూడా మానసిక వేదన తప్పదు. అందుకే జ్ఞాన వైరాగ్యాలు చాలా ప్రధానమైనటువంటి అంశంగా ఇక్కడ చెప్తున్నారు. బృందావనం పునఃప్రాప్య నవీనైవ సురూపిణి జాతాహం యువతీ సమ్యక్ ప్రేష్ఠ రూపాతు సాంప్రతం. ఈ విధంగా నేనయ్యాను, కానీ ఇమౌతు శయితా అత్ర సుతో మే క్లిశ్యత శ్రమాత్. వీళ్ళు మాత్రం శారీరకమైన శ్రమ చేత ఈ విధంగా ఇక్కడ ఉండిపోయారు. ఇప్పుడు నేను దుఃఖితురాల్ని ఎందుకు అయ్యానంటే జరఠత్వం సమాయాతౌ తేన దుఃఖేన దుఃఖితా. వీళ్ళు వృద్ధాప్యాన్ని పొంది దుఃఖిస్తుంటే అది చూసి నేను దుఃఖిస్తున్నాను. మేము ముగ్గురు హాయిగా బ్రతికిన రోజులన్నీ వెళ్ళిపోయాయి. ఎందుకంటే కృష్ణ పరమాత్మ వెళ్ళిపోయాడుగా. ఇప్పుడు ఈ పరిస్థితి ఇలా.